గ్రామం బండపాలెం, నల్గొండ జిల్లా. మేము congress పార్టీని చేస్తున్నాం, పనిచేస్తున్నాం. కాబట్టి trs పార్టీ ఇంతవరకు ఏమి ఇచ్చింది లేదు, చేసింది లేదు. దళిత బంధు అన్నాడు, దళిత బంధు లేదు. 3 ఎకరాల భూమి అన్నాడు, 3 ఎకరాల భూమి లేదు. ప్రజలకు ఒక ఇల్లు కూడా లేదు ఇంతవరకు. నల్లా నీళ్ళు వస్తున్నాయి, సాగర్ నీళ్ళు వస్తున్నాయని ఆ సాగర్ పైపు లైన్లు కూడా ఊసిపోయినాయి. ఇళ్ళ నీళ్ళు కూడా వస్తలేవు, ఏది వస్తలేదు ఇంతవరకు. ఆయన చేసింది ఏం లేదు మనకు. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ మీద ఆయన బురద చల్లుతుండు, లాస్ అవుతుంది. ఆర్టీసీ లేడీస్కి బస్సులు పెట్టిండు, సీట్లు దొరకలేవు, జెంట్స్కి సీట్లు దొరకలేవు అని ఒక గొడవ పెట్టిస్తుండు. ప్రజల్లో పెట్టించి మా డ్రైవర్లను కూడా సమ్మె చేపించి మీరు మాకు ఆర్టీసీకి డ్రైవర్లకు జీతాలు పెంచిండు మంచిగానే congress గవర్నమెంట్ వచ్చి కూడా. ఇప్పుడు మన ఆటో డ్రైవర్లకు రెచ్చగొట్టి మీకు ఆటోలో ఎక్కుతోడు ఎవరు లేడు ఇప్పుడు జనం, కాబట్టి బస్సు పెట్టి లేడీస్ని పెట్టి ఆగమాగం చేస్తుండు అనేది రెచ్చగొట్టి చేస్తుండు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, రామం వీళ్ళంతా అన్యాయం చేస్తుండ్రు.
అయితే congress పార్టీ పాలనకు బీఆర్ఎస్ పార్టీ పాలనకు తేడా ఏందండి?
బీఆర్ఎస్ పార్టీ ఆయన చేసింది ఏముంది, ఏం లేదు ఇంతవరకు కూడా ఇప్పటి వరకు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏదేదో చెప్తుండ్రు, అన్ని కథలు కథలు చెప్పి మా మబ్బు పెట్టి చేస్తుండ్రు. చేసి కూడా ఇంతవరకు మాకు సాగర్ నీళ్ళు ఎత్తిపోతలు పుట్టగండి నీళ్ళు ఇంతవరకు మాకు నీళ్ళే రాలేదు. ఆడ ఎత్తిపోస్తే మా అన్నారం చెర్లకే వస్తాయి కానీ మాకు బండపాలెం, ఇనుపాముల, కేతేపల్లి ఇటు రావటమే లేవు నీళ్ళు. అక్కడక్కడనే సరిపోతున్నాయి. తాగునీళ్ళు అని ఇస్తుండు, మాకు నీళ్ళు వదులుతాడు ఇప్పటిదాకా.
అయితే వీరేశం
ఇప్పుడు ఈ మురికి నీరు అనేది హైదరాబాద్ నుంచి వచ్చే నీరు ఒకటి, ఇటు కురుమర్తి నుంచి ఇటు పెట్టి కాలువ తీస్తే, లింక్ కాలువ తీస్తే అన్నారం చెర్లకు వస్తే ఇక్కడ ఒక 6-7 గ్రామాలు మారుతాయి ఆ నీరు. అట్లాంటి ప్రయత్నం చేయాలి అనేది మేము ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం. వీరేశం అనను పోయినాము, చెప్పినాము. వారు కూడా మొన్న పేపర్కి ఇచ్చిండ్రు, ఈ హైదరాబాద్ మురికి నీరు కూడా ఇటు రావాలి అనే దాని మీద లింకు కాలువలు చేయాలనే దాని మీద కూడా ఆయన చెప్తుండు, చేస్తుండు ప్రయత్నం. మరి ఈ అన్నగారు ఉన్నప్పుడన్నా మాకు నీళ్ళు వస్తాయో ఏమో అనుకుంటున్నాం మేము. ఈ హైదరాబాద్ నీళ్ళు వస్తే మాత్రం మాకు సస్యశ్యామలంగా సాగర్ కన్నా మంచి పంటలు పండుతాయి, ఇక్కడ నీళ్ళు కూడా సామాన్యంగా అందుతాయి అనే దాని మీద మేము అనుకుంటున్నాం.
అంతవరకు సార్.
congress పార్టీ 6 గ్యారంటీ పథకాలు చెప్పింది కదా.
congress పార్టీ
6 గ్యారంటీ పథకాలు చెప్పి అధికారంలోకి వచ్చింది.
congress గారు పథకాలు 6 బస్ ఫ్రీ ఇచ్చిండు లేడీస్కు, గ్యాస్ ఇస్తుండు, కరెంటు కూడా ఈ మధ్యలో ఇస్తుండు. ఇంకో 2 ఏళ్ళు అయితే మాత్రం 4000 కూడా పింఛన్లు కూడా ఇస్తాడు. అన్నీ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తుండు.